దేవుని యొక్క మహాకృపను బట్టి దైవ గ్రంథంలో నుండి మరొక సంగతిని గురించి మనం ఆలోచన చేద్దాం. ఈరోజు మనం ఆలోచన చేయబోయే ముఖ్యాంశము, నీ నమ్మిక ఎవరి మీద? నీ నమ్మిక ఎవరి మీద? ప్రభునందు ప్రియులరా, మన జీవితంలో మనం ఎందరినో నమ్ముతాం, నమ్మి అర్ధాంతరంగా మోసపోతాం, నమ్మి అర్ధాంతరంగా మనం చాలా నష్టానికి గురి అవుతాం. అయితే ప్రియులరా, ఇక్కడ మనం తెలుసుకోవలసింది, ఇక్కడ మనం ఆలోచించవలసింది, మానవులైన మనము ఎవరి మీద నమ్మకం ఉంచాలి, ఎవరి మీద నమ్మకం కలిగి ఉండాలి, ఎవరి మీద మన నమ్మకాలను పెట్టుకోవాలో మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట పద్దెనిమిదవ కీర్తన, పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రభునందు ప్రియులరా, మనుషులను నమ్ముట కంటే, ఈరోజు మనం ఆలోచన చేస్తే మనుషులను నమ్ముకుంటాం, నట్లొట్లో మునిగిపోతాం. కానీ మోసగాడైన మనిషిని మా మోసగాడైన మనిషిని నమ్ముతాడే తప్ప మనిషి దేవుణ్ణి నమ్మడు. భక్తుడైతే చెప్తున్నాడు, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎందుకు? మనుషులు నమ్మితే మనుషుల వలన కానిదేది, దేవుడి వలన అయ్యేదేదో ఒకసారి మన గ్రంథాన్ని చూస్తే ప్రియులారా, నూట ఎనిమిదవ కీర్తన నూట ఎనిమిదవ కీర్తన పన్నెండవ వచనాన్ని మనం చూద్దాం. పన్నెండవ వచనాన్ని మనం చూద్దాం. మనుషుల సహాయము వ్యర్థము. ఏది? మనుషులను నమ్ముకున్నాం. ఎందుకు నమ్ముకున్నాం? ఏదో ఒకటి సహాయం చేస్తాడు, ఏదో ఒక హెల్ప్ చేస్తాడు, ఏదో ఒక విధంగా మనకు అవసాన దశలో పని పడతాడు అని చెప్పి మనం నమ్ముతాం. అయితే ఇక్కడ మనం గమనిస్తే మనుషుల సహాయము వ్యర్థము. మనిషి సహాయం చేస్తాడు. ఎవరు? మనిషి సహాయం చేస్తాడు. సహాయం చేసి ఏదో ఒకరోజు తను చేసిన సహాయాన్ని అంతా చెబుతాడు. ఏం చేస్తాడు? చెబుతాడు. ఎందుకంటే ఎలాగంటే మనం ఏదైనా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ఆపదల్లో ఉంటాం. ఆపదల్లో ఉన్నప్పుడు మనం ఎవరిని ఆశ్రయిస్తాం?
ఎవరిని ఆశ్రయిస్తాం? మనుషుల్ని ఆశ్రయిస్తాం. మనుషుల్ని ఆశ్రయిస్తే మనుషుల్ని ఆశ్రయిస్తే వాళ్ళు చివరకు మనల్ని ఏమంటారు తెలుసా? వాళ్ళు మనం వాళ్ళను చెప్పిన మాట మనం వినకపోతే, వాళ్ళ చెప్పినది మనం చేయకపోతే వారు మనల్ని అనే మాట ఒకటే తెలుసా? ఆ రోజు నేనే ఇవ్వకపోతే నీ కూతురుది పెళ్ళయ్యేది కాదు, నేనే గనక ఇవ్వకపోతే నీ కుటుంబం గడిచేది కాదు, నేనే గనుక ఇవ్వకపోతే నీ ఇల్లు పూర్తయ్యేది కాదు అని అంటారనరా? ఖచ్చితంగా అంటారు. అయితే అందుకే మనిషి సహాయం చేస్తాడు అంటాడు, మనిషి సహాయం చేస్తాడు వెంటనే అంటాడు, మనిషి పెడతాడు వెనక నుండి చెబుతాడు, ముందు పెడతాడు వెనక నుంచి చెబుతాడు. కానీ దేవుడు అలా కాదు. అందుకే వారు ఎంత సహాయం అయితే చేశారో వారు చేసిన సహాయం అంతా కూడా వ్యర్థం. ఏంటి వ్యర్థం? వ్యర్థం, వేస్ట్. మనం గమనిస్తే మనుష్యులను మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఎందుకంటే మనిషి చేస్తాడు, తరువాత అంటాడు. దేవుడైతే దేవుడైతే చేస్తాడు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడు చేస్తాడు, కానీ ఎప్పుడు కూడా అనడు. ఎందుకు? ఆయన పెట్టడమే కాదు, పెట్టడమే కానీ అనడం ఆయన వల్ల. అయితే అందుకే అంటాడు, రాజులను నమ్ముట కంటే ఎవరిని? రాజులను. రాజులు నమ్ముకుంటే ఏమైనా ఉందా? రాజులను నమ్ముకుంటే ఏమైనా ప్రయోజనం ఉందా? రాజుల వలన ఏం జరగదు, రాజుల వలన ఏం జరుగుతుందో ఒకసారి మన గ్రంథాన్ని చూస్తే ప్రియులరా, పరిశుద్ధ గ్రంథంలో నుండి నూట నలభై ఆరవ కీర్తన, నూట నలభై ఆరవ కీర్తన మూడవ వచనాన్ని మనం చూద్దాం. రాజు రాజు వలనను రక్షణ కలగదు. ఏమంటున్నాడు? రాజులను మీరు నమ్మారా? రాజులను నమ్మితే రాజులు కూడా మిమ్మల్ని రక్షించలేరు. ఏం చేయలేరు? రాజుల వలన రక్షణ కలగదు. మనుషులు నమ్మారా? వేస్టే. రాజులను నమ్మారా? అది కూడా వేస్టే. ఎందుకంటే రాజులైన వారు, మీరు గమనించారా, ఏ రాజైనా కానీ ఆ రాజును మనం చూస్తే ఆ రాజు ఆ రాజు వలన రక్షణ కలగదు. రాజు వలన ఏమైనా సహాయం కలుగుతుందేమో కానీ రాజు వలన రక్షణ కలగదు. రాజు వలన రక్షణ కలగదు కాబట్టి రాజులను నమ్ముట కూడా వేస్టే. అంతేందుకు రాజులు చూద్దాం. ఇప్పుడు రాజులను మనం నమ్ముతాం, రాజులను మనం నమ్ముతాం. కానీ బైబిల్లో ఉన్న ఒక రాజు, రాజుల్ని మనము మహాప్రభు అలాంటి వారు, మీరు ఇలాంటి వారని మనం అంటాం. కానీ బైబిల్ లేకపోతే రాజులే ఎవరు నమ్మారు? మీరు ఒకసారి గ్రంథాన్ని చూస్తే దినవృత్తాంతముల రెండవ గ్రంథము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు మనం చూద్దాం. అస్తూరు రాజు యుద్ధమునకు రాగా రాజైన హిజ్కియా సైన్యానికి భయపడవద్దు, దేవుడే రాజై ఉన్నాడు, నేను దేవుని మీద నమ్మకముంచా. ఏమంటున్నాడు ఇతను? ఇక్కడ ఏమంటున్నాడు రాజు? అషూరు అషూరు పైకి యుద్ధానికి వెళ్ళారు. అషూరియులు యుద్ధానికి వచ్చారు. ఎవరి మీదకి? యూదుల మీదకి. అషూరియులు యుద్ధానికి వస్తే రాజు ఉన్నాడు, అతని పేరే హిజ్కియా. హిజ్కియా రాజు ఏమంటున్నాడు తెలుసా? మీరు వారి సైన్యానికి భయపడవద్దు. ఏం చేయవద్దు? మీరు వారి సైన్యానికి భయపడవద్దు. ఎందుకంటే సైన్యములకు అధిపతి అధిపతిగా దేవుడైన యెహోవాయే మన మధ్యన ఉన్నాడు. దేవుడే సైన్యాధిపతిగా, దేవుడే రాజుగా మన మధ్యన ఉన్నాడు అని చెప్పాడు. ఏం చేశాడు అని చెప్పాడు. మీరు అలా గమనించారా? మనం ఏమంటే రాజు దగ్గర ఉన్నటువంటి రాజు సైన్యాలని, రాజు దగ్గర ఉన్నటువంటి బలగాలను, రాజు దగ్గర ఉన్నటువంటి జనాలను మనం చూస్తాం. ఎప్పుడైనా మీరు గమనించారా? ఇప్పుడు రాజకీయవేత్తలను కూడా ఇండివిజువల్గా వాళ్ళని చూసి ఎవరు భయపడరు, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి మనుషులను చూసే భయపడతారు. ఎందుకంటే ఆయనకి ఆయనకి ఎందుకు భయపడరు అంటే ఆయన బయటకు వచ్చేది ఎప్పుడు, నువ్వు చూసేది ఎప్పుడు, నువ్వు భయపడేది ఎప్పుడు. ఆయన ఎప్పుడో ఎలక్షన్లు అప్పుడు మాత్రమే వస్తాడు, మిగతా టయాల్లో అంతా ఇంటి దగ్గరే ఉంటాడు, లేకపోతే ఎక్కడొక్కడ ఎక్కడో మరి ఒక దగ్గర ఉంటాడు. అయితే మనం ఇక్కడ గమనిస్తే, మనం ఇక్కడ ఆలోచన చేస్తే, రాజులు నువ్వు చూసేవా రాజులు నమ్ముతున్నావు, నువ్వు చూసేవా రాజుల్ని ఆశ్రయిస్తున్నావు. కానీ రాజులు మాత్రం ఎవరిని ఆశ్రయిస్తున్నాడు? దేవుణ్ణి. వారు దేవుని మీద నమ్మకం ఉంచారు. ఎందుకు దేవుని మీద నమ్మకం ఉంచారు తెలుసా? ఎందుకు దేవుని మీద నమ్మకం ఉంచారు? దేవుడు లేకపోతే రాజు కూడా యుద్ధంలో గెలవలేడు. ఏం చేయలేడు? రాజు కూడా యుద్ధంలో గెలవాలంటే అతడు ఏం చేయాలి తెలుసా? అతడు ఏం చేయాలి? అతడు దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవుడి యందు నమ్మిక ఉంచితేనే అతనికి యుద్ధములో జయం. దేవుని యందు నమ్మకం ఉంచలేదా? తన సైన్యము తన బలగాల మీద నమ్మకం ఉంచాడా? నమ్మకం ఉంచితే ఏం జరుగుతుందంటే చూడండి ఒకసారి, ఏం జరుగుతుంది అంటున్నాడు? ముప్పై మూడవ కీర్తన పదహారు వచనం. ముప్పై మూడవ కీర్తన పదిహేడు వచనం. యుద్ధ దినమున గుర్రములు అక్కరకుర ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడలేడు. ఏ రాజు? ముప్పై మూడు పదహారు. ఏ రాజు? ఏ రాజు? ఏ రాజైనా కానీ, ఏ రాజు ఏ రాజైనా కానీ తనకున్న సైన్యం. ఈరోజు మనం ఆలోచిస్తే గాజాకు ఇజ్రాయేల్కు భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఏమైపోయారు తెలుసా? ఆ యుద్ధంలో చాలామంది ఇస్రాయేలీలు మరణించారు. యుద్ధం ఎందుకు తెలుసా? యుద్ధం ఎందుకు? ఏదో ముప్పై ఎకరాలేముందంటది స్థలం. ముప్పై ఎకరాలు స్థలాని కోసం ఏమన్నా తెలుసా? మేమే ఏం తెలుసా, మేము మసీదు కట్టాలని వాళ్ళు, లేదు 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 మేము మందిరం కట్టాలని వాళ్ళు, మసీదు కట్టాలి, మందిరం మసీదు మందిరం మసీదు మందిరం, దాని గురించే భయంకరమైన గొడవ. అయితే వాళ్ళ సైన్యాలు అన్నీ కూడా, బలగాలన్నీ కూడా కలిసి పోరాడుతున్నాయి. కారణం రాజుతో చెబుతున్నాడు, ఏ రాజు కూడా తన సైన్యం, ఏ రాజు కూడా తన సేనా బలము చేత రక్షింపబడడు. ఏ రాజు, ఎలాంటి రాజైనా, ఎంత గొప్ప రాజైనా, మీరు గమనించారా? ఎంత గొప్ప రాజైనా ఆ రాజు తన సేనా బలము చేత కాపాడబడు కాపాడబడడు. ఎందుకు తెలుసా? ఎందుకు ఎందుకు చూడండి ఒకసారి నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం మనం చూస్తే, యెహోవా పట్టణమును కాపాడని ఎడలా దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థము. ఏం చేయాలి? దేవుడు పట్టణాన్ని కాపాడాలి, దేవుడు రాజ్యాన్ని కాపాడాలి, దేవుడు దేశాన్ని కాపాడాలి. దేవుడు కాపాడితేనే, ఏం చేస్తే, దేవుడు కాపాడితేనే మనం కాపాడగలు మనం కాపాడగలుగు మనము బ్రతకగలుగుతాం. కానీ దేవుడు కాపాడకపోతే మనుషులైన మనం ఎవరం కూడా బ్రతకలేము. ఎందుకంటే చుట్టూ డాక్టర్లు ఉంటాయి ఉంటారు, మెడిసిన్ చాలా ఉంటాయి. అయితే పేషెంట్ మాత్రం ఏం తెలుసా? చావు బ్రతుకుల మధ్యన ఉన్నాడు. చావు బ్రతుకులో ఉన్న మధ్యన ఉన్నటువంటి పేషెంట్ బ్రతకాలి. ఏ ఎలా బ్రతుకుతాడు? ఎలా బ్రతుకుతాడు మనం అనుకుంటే తెలుసా? వెంటనే ట్యాబ్లెట్ వేస్తే సరిపోతుంది, గ్లూకోజ్ పెడితే సరిపోతుంది, ఇంజెక్షన్ వేస్తే సరిపోతుంది, పేషెంట్ బతుకుతాడు అంటారు. కానీ కాదు, అతడికి ఇచ్చిన కాలం అయిపోతే ఆ మెడికల్ షాప్లో ఉన్నటువంటి మెడిసిన్ అంతా తీసుకొచ్చి ఆయన నోట్లో పోసిన ఆయన బ్రతము బ్రతకడు. ఎందుకు? దేవుని యొక్క సెలవు లేదు, దేవుని యొక్క ఆజ్ఞ లేదు. అందుకే ప్రియులారా, మనం బ్రతకాలన్నా దేవుడే, మనం చావాలన్నా దేవుడే, మనము మనము జీ మనము ఆరోగ్యంగా ఉండాలన్నా దేవుడే. మనకు గెలుపు వచ్చిందా దానికి కారణం దేవుడే, మనకు ఓటమి వచ్చిందా దానికి కారణం కూడా దేవుడు ఎందుకు తెలుసా? దేవుడు ఉన్నాడు, కానీ దేవుడి మీద నువ్వు సంపూర్ణంగా నమ్మకం ఉంచితే, దేవుడి మీద నువ్వు సంపూర్ణమైన విశ్వాసం ఉంచితే ఏం చేస్తాడు తెలుసా? ఏం చేస్తాడు? దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుడు ఏం చేస్తాడు? అదే అంటున్నాడు, ఏ రాజు తన సేనా బలము చేత రక్షించబడడు, కాపాడబడడు. సైన్యం వలన మనం కాపాడబడుతున్నామంటే వేస్ట్. అందుకే మన దేశానికి కూడా త్రివిధ దళాలు ఉన్నాయి. ఒకటి త్రివిధ దళాలు ఉన్నాయి. ఈ త్రివిధ దళాలు ఏం చేస్తే తెలుసా? మన దేశం కోసం అనునిత్యం వారు ఏం చేస్తారు తెలుసా? అనునిత్యం వారు రాత్రింబగళ్ళు సేవ చేస్తారు. ఎందుకంటే మన దేశ సరిహద్దులలో ఉండేది ఒక సైన్యం. ఎక్కడ? మన దేశ సరిహద్దులలో ఉండేది ఒక సైన్యం. ఇంకోటి ఏంటి తెలుసా? సముద్రం సముద్ర మార్గాలలో ఉండే ఉండేది నేవీ, అది అది ఒక దళం. అదేవిధంగా ఆకాశంలో అప్పుడప్పుడు హెలికాప్టర్ తిరుగుతుంటుంది. ఆకాశంలో కనిపెట్టుకునే ఉండేవారు వారు ముగ్గురు త్రివిధ దళాలు. ఒకటి దే దేశ సరిహద్దుల్లో ఉండేది, రెండవది అదేవిధంగా సముద్రంలో ఉండేది, మూడవది అదేవిధంగా గాలిలో. ఎందుకంటే ఎవరైనా గాలిలో ఏదైనా తెలియని వారు, కొత్త వారు వచ్చి మన దేశానికి ఆటంకం చేస్తారేమో, మన దేశానికి కీడు చేస్తారేమో అని చెప్పి ఆకాశంలో వారు నిత్యం తిరుగుతుంటారు. దేశ సరిహద్దులలో ఉండేవారు సరిహద్దులలో నుండి ఎవరు కూడా రాకుండా ఉండటానికి. ఎందుకంటే ఈ మూడు గ్రూపులు పనిచేసిన, ఏది ఈ మూడు గ్రూపులు పనిచేసిన దేవుడు మాత్రం కాపాడకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? ఎవరు చేస్తాం చెప్పండి? మన సైన్యాన్ని పోయినసారి ఎలక్షన్ కంటే ముందు మన సైన్యాన్ని అంతటిని కూడా మరి చంపేశారు. మన సైనికులను అందరినీ చంపేశారు. ఆ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఏమైపోయారు? కాపాడవలసిన వారు చనిపోతే ఎలా? మన గ్రంథాన్ని చూస్తే యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థం. కాబట్టి ఈ యొక్క దినాన్న మీరందరూ కూడా, మనమందరం కూడా గమనిస్తే, ఆలోచన చేస్తే, మనం ఆలోచన చేస్తే రాజులను నమ్ముట వేస్ట్. ఎందుకంటే రాజులే, రాజే దేవుని నమ్మాడు, రాజే దేవుని మీద నమ్మకం ఉంచాడు. రాజే అంటున్నాడు, నా సేనా బలము చేత నేను నా దేశాన్ని, నా రాజ్యాన్ని కాపాడుకోలేనంటున్నాడు. ఇంకేమంటాడు చూడండి ఒకసారి, అదే ముప్పై మూడో కీర్తన పదిహేడు వచ్చినాం. గుర్రములు అక్కరకు రావు. ఎప్పుడు? ఎప్పుడు? యుద్ధ యుద్ధమందు యుద్ధమందు తన సేనాబలము చేత రక్షించబడుడు అంటూ కిందకి చెప్తున్నాడు. గుర్రాలు కూడా అక్కరికి రావు, అక్కరకు రావు. ఎందుకు ఆలోచించండి. ఎన్ని గుర్రాలు ఉంటే ఏం సుఖం ఉంది? ఎన్ని గుర్రాలు ఉంటే ఏం ప్రయోజనం ఉంది? ఎన్నుంటే ఏం ప్రయోజనం ఉంది? ఎందుకంటే నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచలేవు. ఏం చేయలేవు? దేవుని మీద నమ్మకం ఉంచలేవు. మనం ఏం చేయాలి తెలుసా? మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఎవరి యందు? ఎవరి యందు నమ్మిక ఉంచాలి? దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవుని యందు నమ్మకం ఉంచిన వాడు, మీరు గమనించారా? దేవుని యందు నమ్మకముంచిన వాడు, దేవుని యందు నమ్మకముంచిన వాడు ఎలా ఉంటాడు? మీరు ఒకసారి గ్రంథాన్ని చూస్తే ప్రియులరా, మనం గ్రంథాన్ని చూస్తే నూట ఇరవై ఐదవ కీర్తన, నూట ఇరవై ఐదవ కీర్తన, నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచువారు ని నమ్మిక ఉంచువారు కదలక నిత్యము సీయోను కొండవలే నుందురు. ఏమంటున్నాడు? దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఎవరు నమ్మిక ఉంచువారు ఏం చే తెలుసా? కదలక కదలక నిత్యము సీయోను కొండవలే ఉంటారు. నీకేముండదు తెలుసా? సంపూర్ణమైన నమ్మకం ఉండాలి. ఎవరి మీద? దేవుని మీద. దేవుని మీద సంపూర్ణంగా నమ్మకం ఉంచినటువంటి వారిని దేంతో పోలితే తెలుసా? సీయోను కొండ. కొండ అంటే ఏం చేయదు? కొండ ఏం చేయదు? చెట్టు అనుకో, అటువైపు ఇటువైపు కదులుతుందా కదలదా? కొండ కదులుతుంది, నీళ్లు నీళ్లు కూడా కదులుతాయి. ఏం చేస్తాయి? కొండ కదులుతుంది, నీళ్లు కదులుతాయి. నిన్ను చూస్తే నువ్వు కూడా కదులుతావు. కొద్దిసేపు ఇక్కడ ఉంటావు, కొద్దిసేపు అక్కడ ఉంటావు, కొద్దిసేపు ఎక్కడ ఉంటావు, కొద్దిసేపు ఈ బుద్ధి ఉంటుంది, ఇంకొద్దిసేపు ఏ బుద్ధి ఉంటుందో తెలీదు. నువ్వు కదులుతుంటావు. కానీ దేవుని మీద నమ్మకం ఉంచేవాడు ఎలాంటి వాడు తెలుసా? కొండ లాంటి వాడు. కొండ ఈ సంవత్సరం అక్కడే ఉంటుంది, వచ్చే సంవత్సరం అక్కడే ఉంటుంది, వచ్చే సంవత్సరం అక్కడే ఉంటుంది, మనం చచ్చిపోయినా అక్కడే ఉంటుంది, భూమి మొత్తం అంతమైపోయే వరకు అక్కడంటే కొండ ఎప్పుడు కూడా కదలదు. కొండ ఎప్పుడు కూడా ఏం చేయదు? కదలదు. ఎంత వచ్చినా, ఎంత తుఫాను వచ్చినా, ఎన్ని వరదలు వచ్చినా, ఎంత పెద్ద గాలులు వచ్చినా, కొండలకు కొండలు గాలికి కొట్టుకొని పోయాయండి అంటారా? ఇంటి కప్పులు కొట్టుకొని పోయి, ఇల్లు కొట్టుకొని పోయి, కార్లు కొట్టుకొని పోయాయి అని మనం మాట్లాడతామే తప్ప కొండ కొట్టుకొని పోయిందంటావా? ఎన్ని మనం గమనించారా? దేవుని యందు సంపూర్ణంగా నమ్మకం ఉంచిన వాడు ఎన్ని అభ్యంతరాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇరుకులు వచ్చినా అతడు కదిలింపబడక, అతడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండలా ఉంటాడు. ఎన్ని అభ్యంతరాలు వచ్చినా కొండ. ఎందుకు? ఇది ఎలా ఉంటాడో తెలుసా? నా దేవుడు ఉన్నాడు. ఎవరి మీద నమ్మకం ఉంచుతాడు? నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు. ఎందుకు? ఇది నమ్మకం అంతా ఎవరి మీద? రాజకీయ నాయకుని నమ్మాడు అనుకో, రాజకీయ నాయకుడిని నమ్మాడు అనుకో, అదే నమ్మకం అంతా ఎవరి మీద ఉంటుంది చెప్పండి? ఎవరి మీద ఉంటుంది? ఆయన మీదే ఉంటుంది. ఎందుకు?
ఆయన గెలిస్తేనే, మీరు గమనించారా, ఆయన గెలిస్తేనే తలక ఎత్తుకొని తిరుగుతాడు, అతను ఓడిపోతే ఏది? ఇది మనుషులు నమ్మేది. దేవుడు చూడండి, మీరు దేవుడు నమ్ముకున్న వాళ్ళు చూడండి, ఎప్పటికైనా ఒకటే, కదిలింపబడరు, కదలకుండా స్థిరంగా ఉంటారు. కాబట్టి మీరు కూడా ఏం చేయాలి తెలుసా? మీరు కూడా ఏం చేయాలి? కదలని సీయోను కొండలా ఉండాలి. అందుకే అంటాడు భక్తుడు, చూడండి ఒకసారి యాభై ఆరవ కీర్తన పదకొండు వచనం, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? భక్తుడు అంటున్నాడు, మనుషులు ఎవడైనా నన్నేం చేస్తాడు చెప్పండి? నన్నేం చేయగలడు భక్తుడు, ప్రధాన గాయకుడు? నేను సంపూర్ణంగా దేవుని మీద నమ్మకం ఉంచాను. నమ్మకం ఉంచ నమ్మకం ఉంచిన వాడు ఎలా ఉంటాడు తెలుసా? కొండలా ఉంటాడు. నమ్మకం ఉంచిన వాడు దేనికి కూడా భయపడడు. కాబట్టి మీరందరూ కూడా, మనమందరం కూడా నిత్యము దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఎందుకు రాజులను నమ్మకూడదు, మనుషులను నమ్మకూడదు? మనుషులు చేసి మరలా వెనకాల అంటారు. కానీ మనం రాజుల చేత సహాయం పొందు, మనం రాజులను నమ్మామనుకో, రాజులు అంటున్నారు, ఒరే నాయన నిన్ను కాదురా, మేము కూడా దేవుణ్ణి నమ్ముతున్నాం, దేవుడా నువ్వే మమ్మల్ని కాపాడాలి తండ్రి అని. రాజులు దేవుని నమ్ముతున్నారు. కాబట్టి దేవుణ్ణి, రాజులు నమ్మిన దేవుణ్ణి మనం నమ్మి దేనికి భయపడక నిత్యము నిలిచే సీయోను కొండల మనమందరం కూడా ఉండాలని మీకందరికీ తెలియజేస్తూ దేవుడు ఈ మాటలు మన వినికిడిలో భద్రపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. మీ మాటలు మేము విన్నాము. విన్న మాటల ప్రకారముగా బ్రతుకుటకు మీరు కృప చూపండి. మోకరించిన స్త్రీలను, పురుషులను, యవనస్తులను ప్రతి ఒక్కరిని మీ కృపలు మీరు జ్ఞాపకం చేసుకుంటారని, మీ కృపలో మీరు బలపరుస్తారని, చల్లగా చక్కగా మీరు కాపాడుతారని, మరి ఈ దినాన్ని మీతో ప్రారంభిస్తుండగా మీ తోడును మీరు ఇస్తారని మీ ప్రియ కుమారుడు మారక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరి వచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.